హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, చేనులలోకి నీళ్ళు వస్తున్నాయని మన చేను పక్క గింట ఒర్రె ఉంటే, అంటే ఒర్రెలు ఉన్న రైతులు చేను పక్క ఒర్రె ఉంటే ఏం చేస్తున్నారంటే పొక్లేన్ తీసుకొచ్చి ఆ పొక్లేన్ తోటి మట్టి తవ్వేసేసి కట్ట పెట్టుకుంటారు ఫ్రెండ్స్. పొక్లేన్ తీసుకొచ్చి గంటకు పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు ఇచ్చి పొక్లేన్ తోటి తవ్వించి కట్టలు పెట్టుకుంటారు, చేనులకు నీళ్ళు రావద్దని చెప్పేసి. అట్లా కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు గవర్నమెంట్ ఉపాధి హామీ పథకం పెట్టింది ఫ్రెండ్స్. దాంతో కూడా మనం కట్టలు పెట్టుకోవచ్చు. మన ఉపాధి హామీలా మన మనకు ఒక కట్ట కావాలని రాపించుకుంటే, కట్ట వేయాలి మన చేనులో నీళ్ళు వస్తున్నాయని రాపించుకుంటే, ఆ ఉపాధి హామీ కూలీ పని చేసేటోళ్ళందరూ మన కాలువల మట్టి తవ్వి మన చేనుకు వాటర్ రాకుండా లోపలికి చేనులో కట్ట వేస్తారు ఫ్రెండ్స్. చూడండి, మా ఊర్లో ఒక చేనులో ఒర్రె పక్కకున్నది ఫ్రెండ్స్ చేను. అయితే వాళ్ళ చేనులో మొత్తం నీళ్ళు వచ్చి దొచ్చుడు ఫ్రెండ్స్, ఒర్రె రెండి చేనులకు పోవుడు. అయితే వాళ్ళు ఉపాధి హామీ పథకం కింద కట్ట కావాలి మాకు చేనులకు నీళ్ళు వస్తాయని రాపించుకున్నారు. రాపిస్తే ఈ ఉపాధి హామీ పథకంలో పనిచేసే వాళ్ళు అందరూ పోయి తవ్వి చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ కట్ట వేసిండ్రు. అక్కడి నుంచి మొదలు పెడితే వాళ్ళ చేను ఎంత పొడుగు ఉన్నదో అంత పొడుగు కట్ట వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి కట్ట అక్కడ దాకా వేసిండ్రు కట్ట. చూడండి అక్కడ దాకా కట్టేసుకున్నారు. ఇటు మట్టి తవ్వుడు, ఆ కట్టకేసుడు, మట్టి తవ్వుడు కట్టకేసుడు. అట్లా మనకు ఖర్చు లేకుండా పని అయిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి అనవసరంగా పొగలిన్లు తెచ్చి పెట్టి డబ్బు వృధా చేసుకోవడం అవసరం లేదు ఫ్రెండ్స్. మన గవర్నమెంట్ మన కోసం ఈ పథకం పెట్టింది. చేనులలో కుంటలు కావాలన్నా ఏదన్నా రాపించుకుంటాం ఫ్రెండ్స్. ఇది ఏదన్నా చేనులో పని ఉంటే మట్టి పనికి సంబంధించినది ఈ ఉపాధి హామీ పథకం కింద రాపించుకొని మంచిగా చేపించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి కట్టలు వేసుకుంటారు, మంచిగా నీళ్ళు రావు ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఈ తవ్విన జాగాలో మళ్ళీ మట్టి వచ్చి రెండుతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇది తవ్వుకొని మళ్ళీ కట్టేసుకుంటే అయిపోయాయి. ఇక చేను మనకు మంచిగా అయిపోతుంది. మళ్ళీ వాటర్ రావు ఏం రావు, కాలువ పొంట వెళ్ళిపోతుంది నీళ్ళు మన చేనులకు రావు, మనకు పంటలు పండుతాయి. కాబట్టి ఇట్లా కాలువల పక్క పొంట ఉన్న రైతులు ఉపాధి హామీ పథకం కింద రాపించుకోండి ఫ్రెండ్స్. కట్టలు కట్టలు వేస్తారు, అది గవర్నమెంట్ పనే కాబట్టి మనకు రూపాయి ఖర్చు కాకుండా మనకు పని అయిపోతుంది. ఊర్లో కూడా ఉపాధి లభిస్తుంది అందరికి, పనికి వచ్చేటోళ్ళకు వాళ్ళకి పైసలు వస్తాయి, మనకు పని అవుతుంది. గవర్నమెంట్ పైసలు కాబట్టి మనకు కూడా ఖర్చు లేకుండా పని అయిపోతుంది. ఈ కట్ట వేయించాలంటే దాదాపు నలభై యాభై వేల రూపాయలు అయితే ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్. గంటకు పన్నెండు వందలు అంటే పన్నెండు పదమూడు వందలు ఉండేది పొక్లేనికి. కాబట్టి రైతులు ఇట్లా కాల పక్క పొంట ఎవరైనా ఉంటే ఉపాధి హామీ పథకం కింద రాపించుకోండి ఫ్రెండ్స్. కూలి పని చేసేటోళ్ళకు ఉపాధి హామీ కింద వాళ్ళకి పని దొరుకుతుంది, మనకు పని అవుతుంది, మనకు చేను కూడా మంచిగా చేను నీళ్ళు రాకుండా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అవి ఆడికెళ్ళి ఈడి దాకా కట్టేసినారు ఫ్రెండ్స్. పది ఎకరాల జాగాకు పొడుగు కట్టేసుకున్నారు, మంచిగా నీళ్ళు రాకుండా చేసుకున్నారు ఫ్రెండ్స్ అందరూ.
మీరు కూడా మీ ఊర్లో ఎవరైనా ఉంటే రైతులకు చెప్పండి ఫ్రెండ్స్, ఇట్లా ఉపాధి హామీ పథకం కింద కాలువ పక్కకుంటే చేనులు మునిగిపోతూ ఉంటే కట్ట రాపించుకోండి, వేయించుకోండి, మంచిగా చేనులు మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్. ఉపాధి హామీ ప పథకం ఉన్నన్ని రోజులు మనము వేయించుకోవచ్చు కట్ట. వీడియో నచ్చితే అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. ఇట్లా పని చేయించుకుంటారు. కొందరికి తెలివి లేకుండా తెలియకుండా పొక్కులేని తెచ్చి తవ్వుకొని కట్ట పెట్టుకుంటారు ఫ్రెండ్స్ తెలియక. దీనికి కూడా రాస్తారు మనకు కట్ట కావాలంటే చేనులకు నీళ్ళు వస్తున్నాయి అంటే. తెలియని వాళ్ళకి చెప్పండి మీ ఫ్రెండ్స్కి అందరికీ, రైతులకు చెప్పండి ఫ్రెండ్స్. చాలామంది రైతులకు తెలియదు ఈ విషయం. వీడియో నచ్చితే అందరికి లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.